కేరళలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శబరిమల ఆలయానికి మండల మకర విళక్కు సీజన్లో లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. ఆ స్వామి సేవలో తరిస్తారు. భారీగా తరలివచ్చే భక్తులకు మెరుగైన సేవల్ని అందించేందుకు దేవస్థానం బోర్డు, ప్రభుత్వ యంత్రాంగం అన్ని రకాల చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా టెక్నాలజీని కూడా వాడుతున్నారు. భక్తులకు ఉపయోగపడే ఏఐ చాట్ బాట్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. దీని పేరే స్వామి చాట్ బాట్. శబరిమల క్షేత్రంలో ఏటా రద్దీ పెరుగుతోంది. భారీ సంఖ్యలో తరలివచ్చే భక్తులకు రద్దీకి వారి వసతి, భద్రత, క్యూ నిర్వహణ కష్టమైన పని. ఆలయ సమయాలు, మార్గాల వివరాలు, యాత్రికులకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అందుబాటులో లేక భక్తులు గందరగోళానికి గురవుతూ ఉంటారు. వాతావరణ అప్డేట్స్ లేకపోవడంతో ముఖ్యంగా వర్షాకాలంలో ట్రెక్కింగ్ సమయాల్లో భక్తులు తరచూ ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. ఆహార పదార్థాల ధరలు, బస్సుల సమయాలు తదితర అంశాలపై స్పష్టత లేకపోవటం, దీనికి తోడు భాషాపరమైన అవరోధాలు ఎదురవుతూ ఉండటంతో భక్తులకు సమాచారం అందించటం అత్యవసర పరిస్థితుల్లో కష్టంగా ఉంటోంది. ఈ సవాళ్లను అధిగమించేందుకు మెరుగైన కమ్యూనికేషన్ సిస్టమ్ అవసరమని అధికారులు భావించారు. శబరిమల క్షేత్రానికి వచ్చే యాత్రికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించేందుకు పతనంతిట్ట జిల్లా కలెక్టర్ ప్రేమ్ కృష్ణన్ నేతృత్వంలో ఒక వినూత్న పరిష్కారాన్ని రూపొందించారు. వాట్సాప్ ఆధారిత చాట్ బాట్ని అభివృద్ధి చేశారు. ఆలయానికి సంబంధించిన పూర్తి సమాచారం, దర్శన సమయాలు, వాతావరణ పరిస్థితులు, ఫుడ్, ఇతర అంశాలపై రియల్ టైం అప్డేట్స్ ఇవ్వటమే ఈ చాట్ బాట్ లక్ష్యం. యూజర్ ఫ్రెండ్లీగా ఉండే ఈ చాట్ బాట్ భక్తుల సౌకర్యార్థం అనేక భాషల్లో సేవలు అందిస్తోంది. ఖచ్చితమైన సమయానుకూల సమాచారాన్ని అందుబాటులో ఉంచేలా భక్తులకు ఆలయానికి మధ్య ఇదొక వారధిలా పనిచేస్తోంది. లక్షలాది మంది భక్తులకు బెస్ట్ టూర్ ఎక్స్పీరియన్స్ అందించడంలో ఇది ఉపయోగపడటమే కాకుండా జవాబుదారీతనాన్ని కూడా పెంపొందిస్తోంది. ఈ చాట్ బాట్కు స్వామి అని పేరు పెట్టారు. ప్రతి భక్తుణ్ణి గౌరవంగా స్వామి అని పిలిచే ఈ క్షేత్రం ఆధ్యాత్మికతకు ప్రతిబింబించేలా ఈ పేరు పెట్టినట్లు అధికారులు తెలిపారు. ఈ యాప్తో ఆలయ దర్శన సమయాలు, వసతి సేవలు, వర్చువల్ క్యూ బుకింగ్స్, రిజిస్ట్రేషన్లు దీని ద్వారా చేసుకోవచ్చు. హెల్ప్ లైన్ నంబర్లు, ఆహార పదార్థాల చార్ట్లు, కేఎస్ఆర్టీసీ బస్సు సమయాలు, అత్యవసర సర్వీసులు, శబరిమల సహా చుట్టుపక్కల ప్రాంతాల్లోని వాతావరణ పరిస్థితులపై రియల్ టైం ఐఎండీ సమాచారం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుంది. స్వామి వాట్సాప్ చాట్బాట్ సేవల్ని కేరళ సీఎం విజయన్ ఇటీవల ఆవిష్కరించారు. భక్తులందరికీ చేరేలా మీడియా, ఎఫ్ఎం రేడియో, సోషల్ మీడియాలో విస్తృత ప్రచారాన్ని కల్పించారు. దీంతో యాత్రికుల నుంచి విశేష స్పందన లభించింది. ఐదు వారాల్లోనే ఒకటి పాయింట్ ఐదు లక్షల సబ్స్క్రిప్షన్లు మైలురాయికి ఇది చేరుకుంది. ప్రతి పది మంది భక్తుల్లో ఒకరు ఈ సేవల్ని వినియోగించుకుంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం, శబరిమల వెళ్లే ప్రతి ఒక్కరూ స్వామి చాట్ బాట్ని ఇన్స్టాల్ చేసుకోండి.